కొంచెం. హాయ్ ఫ్రెండ్స్, ఇది వాత్సల్య హాస్పిటల్ దగ్గర జింక అది తప్పుకొని వచ్చింది. అది ఎక్కడి నుండి వచ్చింది అనేది తెలియదు. ఇగో చూడండి, చూస్తున్నారు కదా, వాత్సల్య హాస్పిటల్ దగ్గర ఇది కాలువ ఒకటి ఉంది హాస్పిటల్కి ముందే, వాత్సల్య హాస్పిటల్. సో అక్కడ జింక ఎక్కడి నుండో పరిగెత్తుకుంటూ వచ్చి ఈ కాలువలోకి ఎంటర్ అవుతుంది, వచ్చేసింది. అది ఎటు ఎక్కడానికి పైకి ఎక్కడానికి హోప్ లేదు. సో అందుకని ఇది కాలువలోనే అట్టాగే ఉండిపోయింది. అది విషయం. పరిగెత్తుకున్నాం దాన్ని పట్టుకోవడానికి. అది తాళ్ళేసి చూద్దామంటే రావడం లేదు, తప్పించుకొని వెళ్తుంది. అది విషయం. ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేసాం, ఫోన్ చేసాము, ఫారెస్ట్ వాళ్ళు ఫోన్ చేసాము, వాళ్ళు వస్తున్నామన్నారు, తీసుకొని వెళ్తామన్నారు. అది విషయం.